ఆంధ్రప్రదేశ్ స్టేట్లో తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ పంపిణీ రద్దుపై మంత్రి ఒక క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అంతేకాదు కొంతమంది నేతలపై సీరియస్ కూడా అవడం జరిగింది. ఈరోజు ఈ వీడియో మనమైతే మరి ఈ ఉచిత విద్యుత్ పంపిణీ అనేది ఎవరికి రద్దు చేయబోతున్నారు, మంత్రి గారు ఎవరిపై సీరియస్ అయ్యారు అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అంతేకాదు మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మనకి Q Life Media YouTube ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే కంపల్సరీగా మన Q Life Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. ఇక మరి మనం డిలే చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ ఎత్తివేతపై మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఒక క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది. వ్యవసాయానికి తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ ఇవ్వడానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని మనకు స్పష్టత చేయడం జరిగింది. వైసీపీ నేతలు మీడియా ముసుగులో పదే పదే విష ప్రచారం సాగిస్తున్నారని మండిపడ్డారు మంత్రి గారు. పదకొండు సీట్లకు వైసీపీని ప్రజలు పరిమితం చేసినా ఆ పార్టీ నాయకుల బుద్ధి మారలేదన్నారు. వైసీపీ నేతలు మొన్నటి వరకు వ్యవసాయ మోటార్లకు మీటర్లు బిగుస్తున్నామని చేసిన విష ప్రచారం బెడ్స్ కొట్టిందన్నారు. ఇప్పుడు తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ ఎత్తివేస్తున్నామని మరో అసత్య ప్రచారానికి తెరలేపారన్నారు. ఇక తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ ఇవ్వడంలో ఎలాంటి మార్పులు లేవని విద్యాశాఖ మంత్రి చెప్పడం జరిగింది. ఉచిత విద్యుత్ విషయంలో ఓ పత్రిక ప్రజలను తప్పు ద్రోవ పట్టించాలని ప్రయత్నిస్తుందన్నారు. అసత్య వార్తలను ప్రచురించి ప్రజలను తప్పుదోవ పట్టించే వారిపై చట్టపరమైన చర్యలు తప్పని హెచ్చరించారు. జగన్ విధ్వంస పాలనకు చంద్రబాబు సంక్షేమ పాలనకు మధ్య ఎంతో తేడా ఉందని మంత్రి గారు మనం చెప్పడమే జరిగింది. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ స్టేట్లో కూటమి ప్రభుత్వం వారు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా తొమ్మిది గంటల వరకు రోజువారీగా మనకు ఉచిత విద్యుత్ పంపిణీ చేస్తామని మనకు చెప్పడం జరిగింది. చెప్పిన విధంగానే పంపిణీ చేస్తామని చెప్పేసి మనకు మంత్రి గారు చెప్తున్నారు. సో ఇదే సిచ్యువేషన్లో వైసీపీ నేతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా పదే పదే మనకు విష ప్రచారం చేస్తూ ఉన్నారు. అలాగే ఏవైతే నీళ్ల మోటార్లు ఉన్నాయో నీళ్ల మోటార్లకు కూడా మీటర్లు బిగిస్తున్నారని వైసీపీ వాళ్ళైతే మనకు విష ప్రచారం చేస్తున్నారని మనకు మంత్రి గారు చెప్పడం జరిగింది. ఇది బెడ్స్ కూడా కొట్టిందని కూడా మనకు చెప్పారు. అంతేకాదు మనకు తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ అనేది ఎత్తివేయట్లేదు, మేము పంపిణీ చేస్తామని చెప్పేసి క్లియర్ కట్గా చెప్తున్నారన్నమాట. ఫ్రెండ్స్, అంతేగాని మంత్రి గారు ప్రజలను ఎవరు కూడా తప్పు ద్రోవ పట్టించవద్దని చెప్పేసి మనం చెప్తున్నారు. అంతేకాదు వైసీపీ వాళ్ళకి పదకొండు సీట్లు మాత్రమే మేము పరిమితం చేస్తాం, అయినప్పటికీ కూడా వాళ్ళకి సిగ్గు అనేది రాలేదని చెప్పేసి మనకు చెప్తున్నారన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఒక క్లారిఫికేషన్ వచ్చింది అనుకుంటున్నాను. సో తొమ్మిది గంటలు ఉచిత విద్యుత్ అనేది మనకు ఎత్తివేయడం లేదు, అసలు మనకి ఇంకా పథకాన్ని స్టార్ట్ చేయలేదన్నమాట. త్వరలో మనకు స్టార్ట్ చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తే మన ఛానల్ మేము అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే కంపల్సరీగా మన Q Life Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి.